Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32 వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వాక్యాన్ని చదువుకుందాం. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండును అన్నటువంటి ఈ వాక్యాన్ని నా దేవుని బిడ్డలారా మనం గమనించినప్పుడు చూడండి, ఆయన కొంతమందిని అసహించుకుంటున్నాడట, మరి కొంతమందికి ఆయన తోడుగా ఉంటున్నాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు ఎవరిని అసహించుకుంటాడు అని అంటే అక్కడ దేవుని వాక్యం అంటది కుటిల వర్తనుడు, కుటిల వర్తనుడు. గమనించండి నా దేవుని బిడ్డలారా, అటు వారిని ప్రభు అసహించుకుంటున్నాడట. గమనించండి, ఆ కింద వాక్యాన్ని మనము జాగ్రత్తగా పరిశీలించినప్పుడు యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటున్నాడంట. అంటే ఇప్పుడు యథార్థవంతులను ఆయన అసహించుకోవటం లేదండి, యథార్థవంతులను ఆయన త్రోసివేయటం లేదు. యథార్థవంతులను ఆయన ఎంత ప్రేమించి వారికి తోడుగా ఉంటున్నాడో పరిశుద్ధ గ్రంథము చెప్తూ ఉంది మనతో. గమనించండి నా దేవుని బిడ్డారా, అంటే ప్రభువుకి ఆ పైనున్నటువంటి కుటిల వర్తనుడు ఆయనకి వాళ్ళు అసహ్యంగా కనబడుతున్నారు, వారి జీవితాలు అసహ్యంగా కనబడుతున్నాయి, వారి జీవితాలలో యథార్థత లేదు, వాళ్ళ బ్రతుకులలో యథార్థత లేదు. కానీ ఆ కింద వాక్యంలో యథార్థవంతులను ఆయన ఎంతగా వారికి తోడుగా ఉంటున్నాడంటే వారిని ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడో మనము ఈ వాక్యంలో చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, యోబును ప్రభువే చెప్తాడు యోబు గురించి, యోబు యథార్థవంతుడు. హల్లెలూయా. యోబు అట యథార్థవంతుడు. అందుకనే అతని కష్టములో అతని బాధలో ప్రభు అతనికి తోడుగా ఉండి అతనిని రెండింతలుగా ఆశీర్వదించినట్లుగా మనం మరి యోబు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, నా దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు ప్రభు నీకు తోడుగా ఉండాలంటే, ప్రభు మనకు తోడుగా ఉండాలంటే మన జీవితాలలో యథార్థత చాలా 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 ప్రాముఖ్యమైనది. హల్లెలూయా. యథార్థత లేకపోతే నా దేవుని బిడ్డలారా, అందుకే కదా దేవుని వాక్యం ఏమంటుంది, యథార్థవంతులు చేయు ప్రార్థన ఆయనకి ఇష్టమట. యథార్థంగా ప్రవర్తించటం, యథార్థంగా జీవించడం ఇష్టం. మనం అనుకుంటాము ఇతరుల పట్ల వాళ్ళ జీవితాల్లో ఇదిగో వాళ్ళు కలిగినటువంటి వాటిని ఇదిగో నేను యథార్థంగా అడుగుతున్నాను, నేను యథార్థంగానే నీతో మాట్లాడుతున్నాము అంటాం. కానీ దేవుని ఎదుట నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతీది కూడా మనం యథార్థంగా ఒప్పుకుంటున్నామా? దేవుని దగ్గర యథార్థంగా దానిని ఒప్పుకొని విడిచిపెడుతూ ఉన్నామా? గమనించండి, పక్కన వారి జీవితాలలో ఏమో యథార్థత అనేది మనం వాడుతాం, కానీ మన జీవితంలో దేవుని ఎదుట యథార్థవంతులుగా ఉండటానికి ఆయన దగ్గర మనం ఒప్పుకుంటున్నామా అనేది మనము చాలా గమనించుకోవాలండి. ఎందుకనంటే మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎక్కడ కూడా అరమర లేకుండా ప్రభు ఎదుట మనం నిందారహితంగా బ్రతకటానికి ఎంతైనా మనము సిద్ధపడి ఉండాలి. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటది, నీవు యథార్థత కలిగి ఉండు, ఆయన నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. యథార్థంగా నడువు, ఆయన నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, కనుక మనుషులను బట్టి, అధికారులను బట్టి, ఇదిగో పని దగ్గర యజమానులను బట్టి మన యథార్థతను మనం ఎన్నడూ కూడా పోగొట్టుకోకూడదండి. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఇదిగో నిన్ను ఆరాధిస్తున్నటువంటి నీ ప్రజలునైనా యథార్థంగా నిన్ను అయ్యా, ఇదిగో నా తండ్రినైనా అయ్యా ప్రార్థిస్తున్నటువంటి ప్రతి కుటుంబాలను నా తండ్రి అయ్యా మీరు ఆశీర్వదించండి. అటు వారికి మీరు తోడుగా ఉండండి, అటు వారిని చేయి విడిచి పెట్టకుండా నడిపించండి అయ్యా. అవును ప్రభా, ఈ ఉదయకాలం ముందు ప్రతి వారినినైనా మీరు పట్టుకోమని యేసునామని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.